ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్, జై వీరాంజనేయ. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం హనుమాన్ చాలీసా పారాయణం మరియు అర్ధసహితంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. 16వ దోహా నుంచి 20వ దోహ వరకు 5 దోహాలను మనం పారాయణం మరియు విశ్లేషణ చేసుకుందాం. తుమౌపకార సుగ్రీవహి కిన్హా రామ మిలాయ రాజపద దీన్హా. ఓ ఆంజనేయ, నీ ఉపకారము సుగ్రీవునికి లాభించింది. అతనికి శ్రీరాముని మైత్రి లభించి రాజ్యపదవి వరించింది. ఆంజనేయ స్వామి వారి కారణంగానే శ్రీరామ సుగ్రీవ మైత్రి ఏర్పడింది. దాని కారణంగానే శ్రీరామచంద్రమూర్తి వాలి సంహారం చేశారు. ఆ తర్వాత సుగ్రీవునికి పట్టాభిషేకం చేశాడు. కాబట్టి ఇక్కడ భగవంతునికి భక్తునికి అనుసంధానంగా ఆంజనేయ స్వామి వారు మనకు కనిపిస్తున్నారు. భక్తుడు సుగ్రీవుడైతే భగవంతుడు రామభద్రుడు. ఇలా చాలామందిని రామచంద్రునితో ఆంజనేయ స్వామి వారు కలపడం జరిగింది. అందుకనే రాముని యొక్క అనుగ్రహం కావాలి అంటే ముందు ఆంజనేయ స్వామి అనుగ్రహం కావాలని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. తుమ్హరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయే సబ జగజానా. నీ యొక్క మంత్రాంగమును అంగీకరించిన విభీషణుడు లంకకు రాజైన సంగతి ఈ జగత్తంతా గ్రహించింది. ఆంజనేయ స్వామి వారు లంకా దహనం చేసిన తర్వాత రావణ బ్రహ్మ ఇంద్రజిత్తు చేత ఆంజనేయ స్వామి వారిని బంధింపచేసి సభలో ప్రవేశపెట్టినప్పుడు శ్రీరామచంద్రమూర్తి యొక్క బలపరాక్రమలను మహత్తును ఆంజనేయ స్వామి వారు సభలో వర్ణించడం జరిగింది. అటువంటి రాముడితో వైరం పనికిరాదు, సీతమ్మ వారిని రామచంద్రుడికి అప్పగించి శరణు వేడి క్షమాపణ కోరుకుంటే రాముడు క్షమిస్తాడు. వివేకం గలవాడు ఎవడైనా ఇలాగే చేస్తాడు. నువ్వు కూడా నా మాట విని రాముని పాదాలు పట్టుకొని శరణు వేడు, రక్షించబడతావు అని ఆంజనేయ స్వామి వారు చెప్పినప్పుడు రావణ బ్రహ్మ వినలేదు, కానీ విభీషణుడికి ఆ మాటలు బాగా నచ్చాయి. రాముని మహిమ అతను గ్రహించాడు, రాముడి శక్తి అతను గ్రహించాడు. అందుకనే ఆంజనేయ స్వామి వారి మాటల్ని విశ్వసించి తన అన్నను వదిలేసి, అంటే అన్నకు మంచి చెప్పాడు, వాడు వినలేదు. దాంతో అన్నను వదిలేసి రాముడితో మైత్రి బంధం ఏర్పాటు చేసుకోవడానికి వచ్చినప్పుడు సుగ్రీవుడు, జాంబవంతుడు, నీలుడు, అంగదుడు ఇటువంటి వాళ్ళు కొంతమంది విభీషణుని స్నేహాన్ని కొంత శంకించిన ఆంజనేయ స్వామి వారు విభీషణుడి యొక్క సాత్విక గుణాన్ని, మంచితనాన్ని రాముడికి చెప్పి వారిద్దరి మధ్యలో మైత్రి బంధం ఏర్పడేలా చేస్తాడు. అలా విభీషణుని కూడా రామభక్తుడిగా చేసిన వారు ఆంజనేయ స్వామి వారు. ఆ విషయమే చెప్తున్నాడు. యుగ సహస్రయోజన పరభాను లీల్యోత్సాహి మధుర ఫలజాను. 2000 యోజనాల దూరంలో ఉన్న సూర్యుని మధుర ఫలముగా భ్రమించి గ్రహించి లీలను ప్రదర్శించినావు. 2000 యోజనాలు, యోజనం అంటే మరి 100 మైళ్ళ 1000 మైళ్ళ తెలీదు, కానీ సూర్యుని యొక్క దూరం ఆ రోజుల్లోనే కొలిచి చెప్పడం అనేది ఒక పెద్ద అద్భుతం, ఒక ఆశ్చర్యం. అది సరిగ్గా ఇప్పుడున్న కొలతలతో ఉందా లేదని తర్వాత సంగతి. కానీ సూర్యునికి ఒక దూరాన్ని ఆ రోజుల్లోనే అంచనా వేసి చెప్పడం అనేది జరిగింది. అంత దూరంలో ఉన్నటువంటి సూర్యుడిని ఒక ఫలంగా భావించి ఆంజనేయ స్వామి వారు పసిబాలుడిగా ఉన్నప్పుడే ఆకాశంలో ఎగిరి సూర్యబింబాన్ని పట్టుకొని పండు అనుకొని ఆహారంగా మింగాలని చూశాడని చెప్తారు. ఈ లీల వినడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. వాస్తవిక దృష్టితో చూసినప్పుడు ఇది సాధ్యమా అని అనుకునే వాళ్ళు ఉంటారు, కవి యొక్క కల్పన అనుకునే వాళ్ళు ఉంటారు. సాధ్యాసాధ్యాలు అనేది మనకు తెలియదు. ఎందుకంటే భగవతత్వం, భగవంతుడి శక్తి అంటే ఈ అనంతమైన సృష్టిని సృష్టి చేసిన వాడు భగవంతుడు. ఈ అనంతమైన సృష్టిలో సూర్యుడు కూడా ఒక చిన్న బిందువులా ఉన్నాడు. ఇప్పుడు మనకు ఒక బంతిలా కనపడవచ్చు, కానీ ఇంకా దూరంగా వెళ్తే బిందువులా కనపడతాడు. ఇంకా దూరంగా వెళ్తే సూర్యుడు కూడా కనపడినంత దూరం విశ్వంలో ప్రయాణించే అవకాశం ఉంది. భూమి అయితే అసలు కనపడదు అనుకోండి, పైకి వెళ్ళే కొద్దీ భూమి కనపడదు, భూమి తన ఉనికినే కోల్పోతుంది. ఇలాంటి భూమండలాలు, సూర్యగోళాలు అనేకం ఉన్నాయి, అవేవి కనిపించట్లేదు. సూర్యుడి కంటే పెద్ద పెద్ద గోళాలు ఉన్నాయి, మనకు కనిపించట్లేదు. కాబట్టి దూరం పెరిగే కొద్దీ సూర్యుడు కూడా కనిపించడు. ఈ అనంతమైన సృష్టి చేసిన పరమాత్మకు అసాధ్యమే ఉంది. ఆయనకు సూర్యబింబం ఎంత? ఇలాంటి సూర్యబింబాలను లక్షల కోట్లు ఆయనే కదా సృష్టించింది. ఇవన్నీ ఆయనలోనే ఉన్నాయి కదా. కాబట్టి ఆ దృష్టితో, ఆ విశ్వాసంతో, ఆ భక్తితో ఆలోచించినప్పుడు శివాంశ సంభూతుడైన ఆంజనేయ స్వామి వారికి అసాధ్యం అనేది ఏది కాదు అని తెలిసిపోతుంది. ప్రభుముద్రికా మేలి ముఖమాహి జలధిలాంగి గయే అచరజనాహి. శ్రీరామచంద్ర ప్రభు యొక్క ముద్రికను నోట్లో దాచుకొని ఆశ్చర్యమగునట్లు సముద్రమును అవలీలగా దాటావు.
లంక సముద్రం మధ్యలో ఉంది. లంక దగ్గరికి వెళ్ళాలి అంటే ఎవరికీ సాధ్యం కాదు అని మహాబలాఢ్యులైనటువంటి అంగదుడు, జాంబవంతుడు, నీలుడు వీరు కూడా చేతులు ఎత్తేశారు. ఆ సమయంలో ఆంజనేయ స్వామి వారు రాముని యొక్క ఆయన ఇచ్చినటువంటి ఆ వేలిముద్రిగా నోట్లో ఖర్చుకొని ఆకాశంలోకి ఎగిరి లంకను చేరుకున్నాడు అవలీలగా. ఇవన్నీ కూడా ఆంజనేయ స్వామి వారు ప్రదర్శించిన అద్భుతమైనటువంటి లీల. భగవంతునికి ప్రదర్శిస్తే లీల అంటాం. ఆంజనేయ స్వామి వారు కూడా భగవదాంశ సంభూతుడు కాబట్టి ఆయన చేసినవి కూడా మనకు లీలగానే చెప్పబడుతూ ఉంది. లేకపోతే సాధ్యమా? లంకానగరానికి ఎగిరిపోవడం సాధ్యమా? సూర్యబింబాన్ని పట్టుకొని పండ్లు అనుకుని తినాలనుకోవడం సాధ్యమా? ఏది సాధ్యం? ఇవన్నీ ఆయన యొక్క లీలలే. దుర్గమ కాజ జగతికి జేతి సుగమ అనుగ్రహ తుమరే తే. ఈ ప్రపంచంలో ఎలాంటి దుర్గమమైన కార్యమైనా నీ అనుగ్రహం వలన అతి తొందరగా సాధ్యమవుతుంది. ఈ ప్రపంచంలో ఆంజనేయ స్వామి వారు సాధించలేని కార్యమేమీ లేదు, పొందలేని విజయము లేదు. ఆంజనేయ స్వామి వారిని నమ్ముకొని ఆయన ఆరాధన చేసిన వాళ్ళు కూడా సాధించలేనిది ఏదీ లేదు. వారు ఏదైనా సాధించగలరు. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం అటువంటిది. అటువంటి ఆంజనేయ స్వామి వారి స్వరూపమైన సాయినాథుల వారికి నమస్కరిస్తూ, ఎందుకంటే ఆంజనేయ స్వామి వారికి బాబా గారికి అనేకమైన పోలికలు ఉన్నాయి. బ్రహ్మచారి, కుస్తీలు పట్టేవాడు, రామనామాన్ని ఇష్టపడేవాడు, రామమంత్రాన్ని బోధించినవాడు, రామ విజయం చదివించుకున్నవాడు, శ్రీరామనవమిని జరిపించినవాడు. ఇలా రాముడికి ఆంజనేయ స్వామి వారికి అనేకమైన పోలికలు ఉన్నాయి. కాబట్టి ఆయన కూడా ఆంజనేయ స్వామి వారిలాగే తను నమ్ముకున్న వారికి ఏం కావాలంటే ఇవ్వగలుగుతున్నారు. ఆంజనేయ స్వామి వారికి అష్టసిద్ధులు ఆయన పాదాక్రాంతమై ఉంటాయి. అలాగే బాబాగారి దగ్గర అష్టసిద్ధులు ఆయన పాదాక్రాంతమై ఉంటాయి. ఎవరు ఏం కోరుకుంటే దాన్ని ఇవ్వగలిగిన ఆ శక్తి, ఆ యొక్క గొప్ప స్థితిని సీతమ్మ వారి వల్ల ఆంజనేయ స్వామి వారు పొందారు. అలాగే దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం వల్ల సాయినాథుల వారు పొందారు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు, దత్త భగవానుడు అందరి స్వరూపంగా సాయినాథుల వారు లోకంలో ఎంతమంది ఏమి కోరితే దాన్ని అతి సులభంగా ఇవ్వగలుగుతున్నారు. ప్రపంచం మొత్తాన్ని కూడా ఆయన ఆకర్షించగలుగుతున్నాడు. ఓం శ్రీ సాయిరాం. జై శ్రీరామ్, జై వీరాంజనేయ.